నమస్తే అండి. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. ఓం స్కందాయ నమః. ఈరోజు మనము డిసెంబర్ రాశి ఫలాలు గ్రహ గోచారం పట్ల ఎలా ఉందో మనము ద్వాదశ రాశుల వాళ్ళకి విశ్లేషణ చేద్దామండి. మీనరాశి వాళ్ళకి డిసెంబర్ రాశి ఫలాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందామండి. లగ్నంలో రాహు సంచారము, వ్యయంలో శని సంచారము, సప్తమంలో కేతు సంచారము, పంచమంలో కుజుడు వక్రిగతిలో సంచారము జరుగుతుంది. ఇలాంటి పరిస్థితి కనుక మనం చూసుకున్నట్లయితే మీనరాశి వాళ్ళకి గత కొంతకాలంగా జన్మరాహు సంచారము అండ్ ఏలినాటి శని సంచారం జరుగుతుంది కాబట్టి ఒక అయోమయమైన పరిస్థితుల్లో ఈ ఈ పరిస్థితుల్లో కన్ కంటిన్యూ అవుతూ ఉన్నారు. ఈ పరిస్థితి వీళ్ళకి ఈ నెలంతా కూడా కంటిన్యూయేషన్లో ఉంటుంది. ఎలాంటి సిచ్యువేషన్ అయినా సరే హ్యాండిల్ చేయాలనుకుంటూ ఉంటారు, కానీ సమయానికి భాగ్యం సపోర్ట్ చేస్తూ ఉండదు. ఎందువల్ల అంటే భాగ్యంలో రవి సంచారం జరుగుతుంది. వీళ్ళకి షష్టాధిపతి రవి భాగ్యంలో సంచారము, అందులో సప్తమాధిపతి బాధక అయిన బుధుడితోటి సంచారం జరుగుతూ ఉంటుంది మీనరాశి వాళ్ళకి. కాబట్టి ఇక్కడ వీళ్ళకి ఏంటంటే తల్లి తండ్రితోటి కొద్దిగా విభేదాలు జరగడము, వీళ్ళు అనుకున్న మాటకి తండ్రి అంగీకారం ఇవ్వకపోవడము, లేకపోతే వీళ్ళు తండ్రి మాట వీళ్ళు వినకపోవడము, దానివల్ల కొద్దిగా ఇబ్బందులు పడే పరిస్థితి కనిపిస్తుంది. ఉద్యోగరీత్యా కూడా కొద్దిపాటిగా మేనేజర్స్ తోటి ప్రాబ్లమ్స్ ఎదుర్కొనే పరిస్థితి గోచరిస్తుంది. అంటే అది ఏ స్థాయిలో ఉన్న కెరియర్స్ అయినా సరే, ఐటీలోనే కాకుండా మెడిసిన్లోనే కాకుండా ఇంకా లో లెవెల్ జాబ్స్ ఎవరైతే చేస్తూ ఉంటారో వాళ్ళ విషయంలో కూడా కొద్దిపాటిగా మేనేజర్స్ దగ్గర నుంచి కొద్దిగా ఇబ్బంది పడే పరిస్థితి ఖచ్చితంగా కనిపిస్తుంది మీనరాశి వాళ్ళకి. వ్యయంలో శని వీళ్ళకి ఆర్థికంగా డబ్బులు బాగా ఖర్చు పెట్టే పరిస్థితి గోచరిస్తుంది. ఎందుకంటే మీనరాశి వాళ్ళకి గురుబలం కూడా పెద్దగా లేదు. గురువు తృతీయ స్థానంలో సంచారం జరుగుతూ వక్రీలో ఉన్నారు కాబట్టి వీళ్ళు తోబుట్టువుల మీద డబ్బులు ఖర్చు పెట్టడము, అది కూడా అనవసరమైన డబ్బులు, అంటే తెలియకుండా ఖర్చు అయిపోవడము, అది ఎందువల్ల ఖర్చు అవుతుందో అవగాహన లేకపోవడము, భార్యాభర్తల మధ్యలో దీనివల్ల కొద్దిగా ఇబ్బందులు రావడము, అంటే బయట వాళ్ళకి డబ్బులు ఖర్చు పెడుతున్నారు ఇంట్లో వాళ్ళకి ఖర్చు పెట్టట్లేదు అని చెప్పి భార్య భార్య కానీ భర్త కానీ దగ్గర నుంచి కంప్లైంట్స్ రావడము, దీనివల్ల కొద్దిగా మానసికంగా ఇబ్బంది పడడము కనిపిస్తుంది. ఇదంతా కూడా డిసెంబర్ పదిహేనో తారీఖు వరకు కనిపిస్తుంది. తర్వాత రవి ఎప్పుడైతే డిసెంబర్ పదిహేనో తారీఖున ధనస్సు రాశిలోకి మారుతారో అప్పుడు మీకు కొద్దిపాటిగా ఉద్యోగరీత్యా కొద్దిగా రిలీఫ్ వచ్చే పరిస్థితి కనిపిస్తుంది. మీరు ఇది వరకు కష్టపడిన ఫలితం అంతా కూడా మీకు డిసెంబర్ పదిహేనో తారీఖు తర్వాత మీకు ఇది కనిపించే సూచనలు కనిపిస్తున్నాయి అన్నమాట. ఎందువల్ల అంటే మీ లగ్నాధిపతి గురుడికి రవి స్వతహాగా స్నేహితులు కాబట్టి ఇక్కడ మీకు దశమ స్థానంలో తను ఒక మంచి సంచారం జరుగుతూ ఉంటుంది కాబట్టి మీకు ఒక రికగ్నిషన్ అనేది వచ్చే పరిస్థితి గోచరిస్తుంది. అంటే మిమ్మల్ని ఒక స్పాట్ లైట్లో పెడతారు. ఆ స్పాట్ లైట్లో మీ లీడర్షిప్ క్వాలిటీస్ అన్నీ కూడా బయటికి వస్తూ ఉంటాయి. ఒక ప్రణాళిక వేసుకున్నా కూడా ఆ ప్రణాళిక పద్ధతిగా మీరు ఫాలో అవుతూ ఉంటారనమాట. దాన్ని బట్టి కూడా మీకు అందరూ కొద్దిగా సపోర్ట్ చేసే వాళ్ళు ఉంటారు. మీ కింద పనిచేసే వాళ్ళైనా సరే, అంటే మీరు మేనేజర్స్ లెవెల్లో ఉన్నా కూడా మీకు కొద్దిపాటిగా సపోర్ట్ చేసే పరిస్థితి అయితే గోచరిస్తుంది. శుక్రుడు కూడా కొద్దిగా ఫేవరబుల్ రిజల్ట్స్ ఇస్తారు. ఎప్పుడు అంటే లాభస్థానంలోకి శుక్రుడు ఎప్పుడైతే డిసెంబర్ రెండో తారీఖున ట్రాన్సిషన్ జరుగుతుందో అప్పుడు కొద్దిగా మనకి మీనరాశి వాళ్ళకి కొద్దిగా ఆర్థికంగా కూడా ఇబ్బంది లేకుండా కొద్దిగా హెల్ప్ అయ్యే పరిస్థితి గోచరిస్తుంది. అంటే ఇది వరకు మీరు ఎక్కడన్నా ఇన్వెస్ట్మెంట్స్ చేసి ఉంటే గనక ఆ ఇన్వెస్ట్మెంట్స్ యొక్క రిజల్ట్స్ అన్నీ కూడా మీకు శుక్రుడి మార్పు వల్ల కనిపించే పరిస్థితి గోచరిస్తుంది. పిల్లల ఆరోగ్యం పట్ల కొద్దిపాటిగా కేర్ఫుల్గా ఉండే ప్రయత్నం చేసుకోండి. పంచమంలో కుజుడు వక్రిగతిలో ఉండి నీచలో ఉన్నారు కాబట్టి పిల్లల ఆరోగ్యం పట్ల కొద్దిపాటిగా కేర్ఫుల్గా ఉండే ప్రయత్నాలు చేసుకోండి. ఎందుకంటే రాహు దృష్టి కూడా కుజుడి పైన పడుతుంది కాబట్టి సడన్గా ఏదన్నా స్కిన్కి సంబంధించి ఇన్ఫెక్షన్స్ రావడము, త్రోట్ ఇన్ఫెక్షన్స్ రావడము, లేకపోతే ఇప్పుడు చలికాలం కాబట్టి సైనస్ ప్రాబ్లమ్స్ రావడము, గురువు కూడా ఫేవరబుల్ పొజిషన్లో లేరు కాబట్టి మీకు కానీ మీ పిల్లలకి కానీ ఇట్లాంటి ప్రాబ్లమ్స్ వచ్చే దాఖలాలు కనిపిస్తున్నాయి కాబట్టి ఆరోగ్యం పట్ల కొద్దిపాటిగా కేర్ఫుల్గా ఉండండి. శని కూడా మీకు కొద్దిగా లాభించట్లేదు, యోగించట్లేదు కాబట్టి శనికి రెగ్యులర్గా మీరు ప్రతి శనివారం కూడా శనేశ్వర ఆలయంలో శనికి తైలాభిషేకం చేయించుకోవడము, ఇది మీరు కంటిన్యూగా ఒక నెక్స్ట్ ఐదు సంవత్సరాల వరకు కూడా ఇది మీరు క్రమం తప్పకుండా ప్రతి శనివారం మీరు ఇది చేయవలసిన పని. దగ్గరలో ఎవరైనా అయ్యగారు వారి పూజారులు ఎవరైనా ఉన్నా సరే శనికి మీరు జపం చేయించుకోండి. ఒక పది పంతొమ్మిది వేల జపాలు చేయించుకున్నా కూడా మీకు శని నుంచి వచ్చే చెడు ప్రభావాలు కొద్దిగా తగ్గి తగ్గి మీకు బెటర్ ఆపర్చునిటీస్ వచ్చే ఛాన్సెస్ కూడా కనిపిస్తూ ఉన్నాయి. ఎప్పుడైతే శని మీకు ఫేవరబుల్ రిజల్ట్స్ ఇస్తూ ఉంటారో అప్పుడు మీకు కెరియర్లో కూడా మంచి గుర్తింపు రావడం అనేది జరుగుతుంది. లేకపోతే మీరు చేస్తున్న పనే పదిసార్లు చేయాల్సిన పరిస్థితి ఈ నెలంతా కూడా గోచరిస్తుంది. ఇది డిసెంబర్ పదిహేనో తారీఖు వరకు ఉంటుంది. కాకపోతే డిసెంబర్ పదిహేనో తారీఖు తర్వాత రిజల్ట్స్ కొద్దిగా ఫేవరబుల్గా ఉండే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. అండ్ లగ్నంలో రాహు సంచారం కూడా కొద్దిపాటిగా మీకు అయోమయమైన పరిస్థితుల్లో పెడుతున్నారు కాబట్టి రాహుని కంట్రోల్ చేయడానికి మీరు దుర్గా సప్తశతి పారాయణం చేసుకోవడం వల్ల కూడా మీకు కొద్దిగా బెటర్ రిజల్ట్స్ వస్తాయి. భాగస్వామితోటి ఏదైనా సరే ఇంపార్టెంట్ డెసిషన్స్ తీసుకునేటప్పుడు వాళ్ళ వాళ్ళ సలహా తీసుకోవడం మాత్రం మర్చిపోకండి. మీ ఎందుకంటే మీకు టైం బాగాలేనప్పుడు కనీసం మీ భాగస్వామి ఆలోచనలు కూడా మీరు కొద్దిగా కన్సిడరేషన్లోకి తీసుకుంటే మీకు బెటర్ రిజల్ట్స్ వస్తాయి. డిసెంబర్ గ్రహ గోచారము మనం గనక చూసుకున్నట్లయితే ద్వాదశ రాశుల వాళ్ళకందరికీ కూడా ఒక కామన్ రెమెడీ నేను చెప్తానండి. ఎందువల్ల అంటే ఇప్పుడు ప్రజెంట్ మన గోచారం చూసుకుంటే కుజుడు వక్రీగతిలో ఉన్నారు, బుధుడు వక్రీలో ఉన్నారు, గురుడు కూడా వక్రీలో ఉన్నారు. కాబట్టి ఈ మూడు గ్రహాలు వక్రీలో ఉన్నప్పుడు ఏంటంటే మనం ఏదైనా ప్లానింగ్ చేసినప్పుడు రెగ్యులర్గా మనం ఎప్పుడైతే ఒక స్ట్రెయిట్ ప్రాసెస్లో ప్లానింగ్ చేసుకుంటామో దానికంటే కూడా కొద్దిగా భిన్నంగా ఆలోచించే పరిస్థితులు మనకి వక్రీ గ్రహాలు మనకి మనకి ఇండికేషన్ ఇస్తూ ఉంటాయి అన్నమాట. సో ఈ నెలంతా కూడా మీది మేషరాశి మీనరాశి అనేది లెక్క లేకుండా ద్వాదశ రాశులు అందరూ కూడా ఈ డిసెంబర్ మాసంలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన ఎంత చేసుకుంటే మీకు అంత బెటర్ రిజల్ట్స్ వస్తాయి. అందులో మనకి డిసెంబర్ ఆరో తారీఖున సుబ్రహ్మణ్య షష్ఠి కూడా జరుగుతుంది కాబట్టి మీరు మీరు ఉండే ప్రాంతాలని బట్టి మీకు దగ్గరలో ఎక్కడైనా సరే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయం కనిపిస్తే కనుక ఆ రోజు ఖచ్చితంగా ఆ ఆలయానికి సందర్శించండి. కొన్ని టెంపుల్స్లో ఏంటంటే కళ్యాణాలు చేయిస్తుంటారు, కొన్ని పీఠాలలో కూడా కళ్యాణాలు చేయిస్తుంటారు. అవి ఎక్కడ ఉన్నాయో తెలుసుకొని దానికి డొనేషన్స్ కట్టండి. ఆ డొనేషన్స్ కట్టినా పర్లేదు, లేకపోయినా మీరు టెంపుల్లో డొనేషన్స్ చేసినా కూడా పర్లేదు. సుబ్రహ్మణ్య షష్ఠి రోజు మాత్రం ఖచ్చితంగా టెంపుల్ విజిట్ చేయండి. ఎస్పెషల్లీ మనకి ఇప్పుడు ఇది ఒక మంచి అవకాశం అన్నమాట. కుజుడు నీచలో ఉండి వక్రిగతిలో ఉన్నప్పుడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అధిదేవత అవుతారు కాబట్టి ఎవరికైనా సరే ల్యాండ్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ఉన్నా, అంటే కొంతమందికి ఏంటంటే భూములు కొనుక్కున్నా సరే అది ఎంజాయ్ చేసే పరిస్థితులు కూడా కొంతమందికి ఉండవు. అండ్ భార్యాభర్తల మధ్యలో కొంతమందికి సమస్యలు ఎక్కువ ఉంటూ ఉంటాయి. పిల్లలు పుట్టలేని వాళ్ళు కొంతమంది దంపతులు చాలా ఎదురు చూస్తూ ఉంటారు కదా. వీళ్ళందరికీ కూడా నేను క్లుప్తంగా చెప్పే రెమెడీ ఏంటంటే ఈ నెలలో సుబ్రహ్మణ్యేశ్వర షష్ఠి మాత్రం అసలు మిస్ అవ్వద్దు. దగ్గరలో ఉన్న సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయాన్ని మాత్రం సందర్శన చేసుకోండి. అండ్ మేషరా సారీ కుంభరాశి, మీనరాశి అండ్ మకర రాశి, కర్కాటక రాశి అండ్ వృశ్చిక రాశి, ఈ ఐదు రాశుల వాళ్ళు కూడా క్రమం తప్పకుండా ప్రతి శనివారము దగ్గరలో ఉన్న శనేశ్వర ఆలయంకి వెళ్ళి పంతొమ్మిది ప్రదక్షిణాలు చేసుకొని తైలాభిషేకం కనుక మీరు చేయించుకున్నట్లయితే మీకు ఈ డిసెంబర్ అంతా కూడా ఫేవరబుల్ రిజల్ట్స్ వస్తాయి. మీరందరూ కూడా బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా ఆ భగవంతుని కోరుకుంటాను. నమస్తే.